హాయ్ అండి, గోధుమ రవ్వ లడ్లు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు తీసుకోవాలి. ఒక కప్పులో కొన్ని వాటర్ వేసి ఫుడ్ కలర్ కలుపుకొని పెట్టుకోవాలి పక్కన. బాగా మరిగిన తర్వాత రవ్వ వేసుకోవాలి, ఇంకా మరగలేవు. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతున్నాయి కదా, ఇందులో కప్పు రవ్వ వేసుకొని కలుపుకోవాలి. రవ్వ బాగా ఉడికింది కదా, ఇప్పుడు కప్పు చక్కెర వేసుకొని కలుపుకోవాలి. ఇందుట్లోనే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కాసేపు బాగా ఉడికిన దగ్గర అట్లనే మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి, కొంచెం గట్టిగా అయ్యే వరకు. కొంచెం బాగా ఉడుకుతుంటే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసి కిందికి దించుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ కోసం వేసుకోవాలి, బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చుట్టిన తర్వాత వాటిలో పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఫైనల్గా రవ్వ అయితే గ్యాస్ ఆఫ్ చేసి కిందికి దింపుకున్నానండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా రౌండ్గా తిప్పి ఇట్లా కొద్దిగా వాటర్లో అద్దుకుంటూ ఇలా రౌండ్ బాల్స్లా చుట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా చుట్టుకోవాలి. రవ్వ లడ్లు అయితే ఇలా చుట్టుకున్నానండి, గోధుమ రవ్వ లడ్లు. చల్లారిన తర్వాత ఇలా ఈజీగా వస్తాయండి, రౌండ్స్ బాల్లో చుట్టుకోవచ్చు. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నాకు కామెంట్ చేయండి. నేను కామెంట్ చేసి మీరు మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ చేయమన్నా నేను చేయగలుగుతాను. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుందండి. ఇలా మీ ఇంట్లో ప్రాసెస్ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Bye bye.